వెంకటేశ్వరరావు.
ఏం చేస్తూ ఉంటారండి?
వ్యవసాయం
వ్యవసాయం. ఎలా ఉంది వ్యవసాయం ఒక సంవత్సరంలో బాగానే ఉందా మరి?
వ్యవసాయం అయితే బాగానే ఉందండి. మొక్కజొన్నలకి రేటు ఉంది, వడ్లకి యావరేజ్ రేటు పర్వాలేదు. అది ఇప్పుడు ఈ రైతు భరోసా అంటే మరి రైతులు ఎదురు చూస్తున్నారు. ఇంతవరకు అయితే రైతు భరోసా పడలేదు.
రైతులు ఏమైనా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారా ఇప్పుడు దాకా డబ్బులు లేదని?
ఏమంటే రైతులు అంటే సహజంగా డబ్బులు వేయకపోతే వాళ్ళకి అయిష్టతే ఉంటుందిగా ఎవరికైనా. ఇక అది ఇంకా వేరే చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
డబ్బులు వేస్తే సంతోషపడతారు. అది
సో జగన్ టైంలో అయినా మరి టైంకి పడ్డాయా మీకు డబ్బులు?
అప్పుడైనా ఇంతేనండి. కరెక్ట్గా టైం కంటే గవర్నమెంట్ ఎప్పుడు డబ్బు ఉండదు వేయటానికి. ఇప్పుడు డబ్బు తీసుకునేవాడిని, నాకు మాత్రం ఒకటో తారీఖుకి డబ్బులు కావాలంటాను. గవర్నమెంట్ అరేంజ్ చేసుకోవద్దు. కరెక్ట్గా అంటే ఎవరు ఇవ్వలేరు. ఒక పది రోజులు అటు ఇటు అసలు వేస్తే బాధ లేదు.
వేస్తారని చెప్పి అనుకుంటున్నారా అసలు?
నేనైతే అనుకుంటున్నాను.
ఇరవై వేలు వేస్తామని చెప్పి అన్నారు కదా,
అంటే ఇరవై వేలు ఒక్కసారి వేయరుగా, మూడు దఫాలుగా.
మూడు దఫాలు అంటున్నారు. అంటే స్టార్టింగ్ లో చెప్పడం మూడు దఫాలు అని చెప్పి అన్నారా, ఒకేసారి వేస్తామన్నారా?
అప్పుడు వేస్తామన్నారు కానీ అది ఒకసారా మొత్తం అని చెప్పలేదులేండి. అట్లా మూడు సార్లు వేస్తామని చెప్పరు.
విడతలు ఏం చెప్పాలా స్టార్టింగ్ లో, ఇప్పుడు చెప్తున్నారు విడతలు. సరే, మొత్తంగా పరిపాలన ఎలా ఉందండి?
పరిపాలన అంటే ఇక్కడ ఒకటండి, నా వరకు నేనైతే పరిపాలన సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే జగన్ గవర్నమెంట్లో డబ్బులు వేశారు డబ్బులు వేశారు ఈ జనానికి ఏంటి డబ్బులు వేసినవాడు మంచోడు.
ఓకే,
డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి ఊరికి వేయటానికి?
మన దగ్గర నుంచే పోతాయి డబ్బులు ఏవైనా.
అక్కడ ఒకటి రోడ్లు ఉన్నాయి. జగన్ గవర్నమెంట్లో ఒక్క రోడ్డు లేదు. దుగ్గిరాల పరిస్థితి, దుగ్గిరాల నుంచి తెనాలి వెళ్ళాలంటే ఆటో వాళ్ళు రాననేవాళ్ళు. డెలివరీ అయ్యే పిల్లలుంటే దారిలోనే డెలివరీ అయ్యింది, ఎందుకంటే ఈ కుదుపులకి. మరి ఇప్పుడు ఈయన గెలిచినాక రోడ్లు వేసాడు, అది ఆనందమేగా. మామూలు జనానికి బాగానే ఉంటుంది. ఇప్పుడు ఆ డబ్బులు కాసి పడతారు చూడండి, వాళ్ళకు ఈ గవర్నమెంట్ నచ్చదు. ఎందుకంటే ఊరనే డబ్బు వస్తుంది అనేది ఒక
అలవాటు పడిపోయారు అంటారు.
అలవాటు పడిపోయారు. అది
అయితే ఇప్పుడు ఈ అమ్మఒడి అని చెప్పి అంటున్నారు, అబ్బాయి అని చెప్పి అంటున్నారు, అసలు నిజంగా పడుతున్నాయి డబ్బులు మరి?
అమ్మఒడితే వేస్తాన్నాడు కదండి, మరి పిల్లలకి వేస్తానని పబ్లిక్గా చెప్పినాక వేసి అది వచ్చినాయి అని చెప్తున్నారుగా. వచ్చినాయి కాబట్టి సంతోషపడతారు. ఇక ఇప్పుడు
అంటే పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు వేస్తున్నారు కదా,
ఏమంటే రెండు వేలు అటు ఇటు వేసినందుకు ఎవరు బాధపడరు. అసలు డబ్బు అంటూ పడితే జనాల సాటిస్ఫాక్షన్. అది
అది నయానో భయానో పడితే చాలని చెప్పి అనుకుంటున్నారు.
డబ్బులు అనేది జనాలకు రావాలి. అది
సరే, వీళ్ళంతా ఈ డబ్బులు మొత్తం కూడా వాళ్ళ చదువులకే యూజ్ చేస్తున్నారా లేకపోతే వాళ్ళ వాళ్ళ ఖర్చులకి యూజ్ చేసుకుంటున్నారా?
అది ఒక విషయం చెప్పాలంటేనండి, వీళ్ళు డబ్బులు ఇచ్చినా కొంతమంది అటు ఇటు చేసుకుంటారు. కొంతమంది పిల్లలు ఏమంటున్నారు, మా కింద వచ్చిన డబ్బులేగా మాకు ఫోన్ కావాలి, లేకపోతే నేను అన్నం తిన్నాను, లేకపోతే నేను బడికి వెళ్ళను.
ఓకే.
ఇవాళ ఉంది ఒక పిల్లలు, నువ్వు నాకు అది కొనిపెట్టకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటున్నారు. ఇప్పుడు ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి వేయలేదనుకోండి, ఇవాళ ఆడే సినిమాకి వెళ్ళి ఇంటికి రాడు, ఇక వీళ్ళకి నూట రెండు ఎందులయ్యా నువ్వు ఫోన్ కొని పెడుతున్నారు.
ఓకే.
అట్లా కొంతమంది ఏమో సద్వినియోగం చేసుకునే వాళ్ళు ఉన్నారు. అది కరెక్ట్గా మనం చెప్పలేమండి.
అంటే జగన్ గవర్నమెంట్ లో కొంతమంది ట్యాబులు ఇచ్చారు కదా చదువుకునే పిల్లలకి, అలాంటి ఏమి ఇవ్వట్లేదా ఇప్పుడు?
ట్యా ట్యాబులు ఈ సంగతి నాకు తెలియదండి, ఎందుకంటే నేను చిన్నపిల్లలు లేరు మా ఇంట్లో.
అసలు పిల్లలకి ఫోన్లు అవసరం అంటావా?
పిల్లలకి ఫోన్లు అవసరం అంటేనండి అది ఉపయోగించుకుంటే మంచిదే. కానీ పిల్లలు దానికి సక్రమంగా ఉపయోగించుకోరు. వాళ్ళ వయసు చిన్నది, వాళ్ళే రకరకాల బొమ్మలు చూస్తారు. పెద్దోళ్ళైనా అదే పరిస్థితి. నిజంగా చెప్పాలంటే ఫోన్లు అనేది ఇప్పుడు పిల్లలు చెడిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉందండి. వాళ్ళు చదువు కంటే ఫోన్లు చూడటమే సరిపోతుంది.
సరే పెద్దయినా, మీ దృష్టిలో అయితే ఇప్పటికైతే సాటిస్ఫాక్షన్ గా ఉన్నారని చెప్పి అంటున్నారు ఈ ప్రభుత్వం పట్ల.
మామూలు పబ్లిక్ అయితే ఓకేనండి. ఇప్పుడు నార్మల్గా ఆలోచించి కాస్త చదువుకునే వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తారు చంద్రబాబు గవర్నమెంట్ గురించి. ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నా రోడ్ల గురించి కానీ ఇవన్నీ గురించి. కొంతమంది ఏంటంటే డబ్బులు కాడే అన్సాటిస్ఫైడ్ అనమాట.
డబ్బులు కాడే కొద్దిగా తిరకాసు పడుతుంది అంటారు.
అంతే. అంటే అక్కడ ఊరనే డబ్బులు కావాలి,
ఏం చేయకుండా కూర్చొని డబ్బులు కావాలంటారు.
డబ్బులు కావాలి. అది అట్లాంటి వాళ్ళకి బాధగానే ఉంటుంది.
ఓకే,
నా వరకు నేను ఏంటంటే అట్లాంటి వాటికి ఆశపడినా. మామూలుగా ఇప్పుడు ఈ రైతు భరోసా ఉందండి, ఈ చంద్రబాబు వేస్తాన్నాడు. నా ఉద్దేశం ఎట్లుంటుందంటే ఒక నెల అటు ఇటు అన్నాడు కాబట్టి వేయాలి. కొంతమంది ఏమంటారు ఇంకా వేయలేదుగా వేయలేదుగా అంటే మరి వాళ్ళు డబ్బు చూసుకోవాలి కదండి. ఇవాళ గవర్నమెంట్ ఎక్కడ డబ్బు లేదు కదా. నేను ఎందుకు సాటిస్ఫై అవుతున్నానంటే ఈ రోడ్లు, రాజధాని ఉంది, రాజధాని కాస్త కూస్త చేస్తానంటున్నాడు కాబట్టి నాకు సాటిస్ఫాక్షన్.
రాజధాని అయిద్దంటారు మరి మూడేళ్లలో అవుతుందని చెప్పి అంటున్నారు.
ఏమంటే మూడేళ్లలో అవ్వకపోయినా దానికి అసలు ఒక రూపం అంటూ వచ్చిద్దండి. ఇప్పుడు మొత్తం కంప్లీట్ కాకపోయినా కొంత అన్కంప్లీటెడ్ అయ్యింది. ఇప్పుడు మేము అనేది ఏంటంటే నా అభిప్రాయం, రాజధాని ఉంది. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అంతకుముందు వచ్చినా ఒకసారి రాజధాని డిక్లేర్ చేసినాక మార్చిన సంఘటనలు ఎప్పుడూ లేవు. ఫస్ట్ టైం జగన్ గారే చేసింది. అట్లాంటి పరిస్థితికి నేను వ్యతిరేకిని. ఇక తర్వాత ఈ చంద్రబాబు ఓడిపోయి ఇంకోళ్ళు గెలిచినా రాజధాని అదే నడపాలి. ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ కర్నూలు అంటాం పద్ధతి కాదుగా. మళ్ళీ ఆడు కర్నూలు అన్నాక ఇంకో గవర్నమెంట్ వచ్చింది, ఆడు తీసుకెళ్ళి మళ్ళీ వైజాగ్ అంటాడు. ఇంకా రాజధాని
ఇంకో ఇంకోటి ఎందుకు వచ్చింది? ఇది ఈ రెండే కొట్టుకుంటా ఉంటాయి, అటు ఇటు కొట్టుకుంటా ఉంటాయి.
మరి అది కరెక్ట్గా అట్లా అట్లా ఇప్పుడు ఇంకోసారి గవర్నమెంట్ జగన్ రాకపోవచ్చు, సపోజ్ ఇంకొకళ్ళు ఎవరో పవన్ కళ్యాణ్ లేకపోతే నేనే అయ్యాను అనుకో, నా దృష్టిలో వైజాగ్ వద్దు, ఇది నచ్చలేదు, అసలు కర్నూలు బాగుందంట. ఇప్పుడు ఇంకో సీఎం వచ్చినాక ఆయన అభిప్రాయం ఎట్లుంటుందో
అదే దానికి చట్టబద్ధత చేస్తామని చెప్పి అంటున్నారు కదా, చట్టం చేస్తామని చెప్పి అంటున్నారు, ఎవరు వచ్చినా మార్చకుండా.
చెయ్యాలండి అది, చెయ్యాలండి అది కరెక్ట్. ఆల్రెడీ మోడీ గారు కూడా అన్నట్టున్నారు ఆ మాట, అది చేయటమే కరెక్ట్. ఎందుకంటేనంటే సగం డబ్బు మొత్తం ఎడబెట్టేసి మళ్ళీ సగం డబ్బు ఆడబెట్టేసి ఇట్లా మన డబ్బు అంతా వేస్ట్ అయిపోయింది.
ఇంకోటండి, ఇప్పుడు రాజధాని నిర్మాణం అనేది ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు రైతులు, ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు. ఇప్పుడు ఆ భూమి సరిపోదు అన్నట్టు మళ్ళీ ఇంకా ప్రత్యేకంగా భూమి సేకరణ అయితే చేస్తున్నారంట. మరి దానికి వ్యతిరేకమా లేకపోతే దాన్ని మీరు సమర్థిస్తారా?
దాని గురించి నాకు తెలియదండి, దాని గురించి దాని గురించి చెప్పే అంత అవగాహన నాకు లేదు.
మళ్ళీ జగన్ గారు వచ్చే అవకాశం ఏమైనా ఉందా అండి?
ఏమంటే ఇక్కడ ఒకటండి, ఏది సింగిల్ గవర్నమెంట్ అయితే రాదండి. ఏదైనా ఇంకో పార్టీ, ఏదైనా కూటమి.
కూటమేనా ఇంకా ఏదైనా?
వీళ్ళు అప్పుడు ఏ గవర్నమెంట్ ఎటు కూటమి పెట్టుకుంటారో కూడా తెలియదు. నా అభిప్రాయం ఏంటంటే ఐదేళ్ళు వీళ్ళు కలిసి ఉంటారని లేదు, మళ్ళీ వీళ్ళల్లో ఒకళ్ళు విడిపోయి ఇంకోళ్ళతో పొత్తు పెట్టుకోవచ్చు, మళ్ళీ పొత్తు పెట్టుకున్నదే గెలిచింది.
అంటే జగన్ స్టార్టింగ్ నుంచి నేను ఒక్కడనే సింగిల్ గా వస్తానని చెప్పి అంటున్నాడు కదా,
ఏమంటే అంతకుముందు చంద్రబాబు కూడా నేను పొత్తు పెట్టుకుంటానని చెప్పలేదుగా.
కానీ ప్రతిసారి ఆయన అధికారంలో వచ్చిన ప్రతిసారి పొత్తేగా మరి.
అట్లానే ఇప్పుడు జగన్ కూడా పరిస్థితి అర్థం చేసుకొని కంపల్సరీ రేపు పెట్టుకోవచ్చు, నువ్వు ఎందుకు పెట్టుకున్నావు అని అడగలేం ఆయన. నేను అది ఆయన ఇష్టం.
ఒకవేళ పెట్టుకుంటే ఎవరితో పెట్టుకుంటారు? మళ్ళీ తల్లి కాంగ్రెస్తో పెట్టుకుంటారా లేకపోతే జనసేనతో పెట్టుకుంటారా?
ఏమండి ఇవాళ చెప్పలేము, ఎవరెవరితో స్టాండర్డ్గా ఉంటున్నారు. ఇవాళ రేపు వీళ్ళు వెళ్ళి వాళ్ళలో కలవచ్చు, వాళ్ళు దీంట్లో కలవచ్చు. దానికి ఏం చెబుతాం మనం? అది మనం చెప్పలేము.
అయితే మళ్ళీ గెలవడానికి అవకాశం ఏమైనా ఉందంటావా జగన్కి?
అది చెప్పలేమండి. ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు గడిస్తే కానీ చెప్పలేము. ఈయన ఈయన పరిస్థితి చూస్తే కానీ చెప్పలేము. అది అది
ఇంకోటండి, ఇప్పుడు జగన్ ఎక్కడికి వెళ్ళినా జనాలు వస్తున్నారు, జనాలు నిజంగానే ఓట్లు వేశారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఈ మొత్తం ఆ ఈవీఎం బ్యాలెట్లలోనే ఉందని చెప్పి అంటున్నారు. అదేమైనా జరిగిందంటారా?
అవన్నీ ఆయన గెలిచినప్పుడు కూడా మరి అదే మాట అడుగుతారు కదండి. మరి అప్పుడు జగన్ ఒప్పుకుంటాడా? ఎవడైనానండి, అది గెలిచినాక మనం గెలిచినాక మనం ఓటు అనేది శిరస వహించాల్సిందే. అది ఇప్పుడు కరెంటు ఒకటి ఉంది నిజంగా ఆయన ఇప్పుడు కరెంటు సమస్య అయితే రోజు యాతన పడుతున్నాం.
కరెంట్ సమస్య ఉందా?
రోజు కరెంటు ఒకరోజు కాదు, వారంలో తీసుకున్నామంటే మూడు నాలుగు నాలుగు అసలు వాన పడ్డప్పుడు పోయినా పర్వాలా, అసలు గాలి తోలితే గాలి తోలకుండా ఊరక నాలుగు చినుకులు పడ్డా కరెంటు తీసేస్తున్నారు.
ఎంతసేపు తీసేస్తున్నారు?
అది రెండు మూడు గంటలు అవ్వచ్చు, నాలుగు గంటలు అవ్వచ్చు.
మొత్తం వారం మొత్తం మీద ఎంత ఎంతసేపు తీసేస్తున్నారు అంటున్నారు?
అదేనండి, వారంలో ఒక్కో రోజు. ఇప్పుడు వారం మొత్తం మీద కంపల్సరీ మూడు నైట్లలో మూడు నాలుగు గంటలు తెస్తున్నారు.
జాగారాలు చేస్తున్నారు అంటారు. అయితే
పోయిన వారం ఉంది, రెండు నైట్లు వర్షం పడింది, రెండు రోజులు తీసేసాడు. అట్లా
కరెంట్ సమస్య అయితే అధికంగా ఉందంటారు.
కరెంటు సమస్య అయితే ఉందండి.
గతంలో లేదా ఈ సమస్య?
గతంలో ఇంత అనిపించలే మాకు, ఇప్పుడే ఎక్కువ అనిపిస్తుంది.
ఇప్పుడే ఎక్కువ ఉంది. సరే, కరెంటు గురించి అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఇంకోటి, కరెంటు బిల్లులు ఎక్కువగా పెరిగిపోయినాయంట కదా, దాని గురించి ఏంటి మరి?
పెరిగినాయండి. దాన్ని ఇప్పుడు జనంలో ఏంటంటే గొడవ చేయటం అనేది మర్చిపోయారండి. అసలు అడిగేవాళ్ళు లేడు. పెంచిన దాన్ని దాన్ని శిరస వహిస్తున్నారు జనం కూడా. పబ్లిక్ రెవల్యూషన్ అనేది చేయట్లా,
అందరూ ఇంక మెలకొని ఉండిపోతున్నారు.
ఉండిపోతున్నారు. అది వరకు ఏంటి, బస్సుకు అర్ధ రూపాయి పెంచారనుకోండి, టైర్ కింద తలకాయ పెడతామని వాళ్ళు.
అవును.
ఇవాళ ఎంత పెంచినా బస్సు ఛార్జీలు మాట్లాడట్లా, కరెంటు బిల్లు మాట్లాడట్లా, ఏం మాట్లాడట్లా.
అంటే ఇప్పుడు ఈ ఉద్యమాలు చేయాలంటే ఎక్కువగా వామపక్షాలు ఎక్కువ చేసేవి ఈ ఉద్యమాలు మొత్తం. పెట్రోల్ రేటు పావలా పెంచినా కానీ భలే గోల్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళంతా అసలు ఏమయ్యారంటారు?
వాళ్ళంతా నిశ్శబ్దం అయిపోయారండి.
నిశ్శబ్దం అయిపోయారా?
అంటే జనం రానప్పుడు వాళ్ళు మాత్రం ఎన్నాళ్ళని ఇది అవుతారండి. ఇవాళ జనం కూడా ఏంటంటే ఐదు వందలు ఇస్తేనే బస్సు ఎక్కుతారండి. వాస్తవం ఇది. నువ్వు జగన్ పెట్టు, తెలుగుదేశం పెట్టి, ఎవడు పెట్టినా డబ్బులు ఇస్తేనే బస్సులు ఎక్కి జనం వచ్చేది. ఇవాళ వెనకటికి మళ్ళీ ఎవడు ఫ్రీగా రాడు. ఇంకా వామ వామపక్షాలు యాడ నుంచి తీసుకొస్తారు వీళ్ళకి డబ్బులు పెట్టి?
అందరు కమర్షియల్ అయిపోయారు.
అందుకనే వాళ్ళు పదిసార్లు చూస్తారు, ఎన్నిసార్లు అని ఇది చేస్తారు అట్లా.